కర్ణ పిశాచి అరుగు మీద కూర్చొని చుట్టలు చుట్టుకుంటూ ఆ దారిలో వచ్చిపోయే వాళ్లను పలకరిస్తున్నారు అవినీళ్ళ నారాయణమూర్తి గారు. అదే సమయానికి చింతలూరు నుంచి వచ్చిన చంటి రామంగారి చెల్లెలి కొడుకు భరణి కనిపించాడు. ఏరా భరణి, ఊళ్ళోకి ఎప్పుడు వచ్చావు అని అడిగిన ప్రశ్నకి, నిన్న పొద్దున్నే వచ్చాను తాతగారు. నిన్న రాత్రి మీ ఇంటికి వచ్చాను, మీరు లేరు అన్నాడు భరణి. నిన్న రాత్రి పొలం దగ్గర పడుకున్నాను, రాత్రంతా నిద్రలేదు, ఒకటే దయ్యాల గొడవ. దయ్యాలా? అదేంటండి అని కొంచెం భయంతో అడిగాడు భరణి. అవునురా, మన పొలం దగ్గర వేప చెట్టు మీద కొరివి దయ్యాలు ఉంటాయి. రాత్రి పడుకునేటప్పుడు మంచాన్ని మోసుకుపోయి వేరే చోట పడేస్తాయి. అప్పుడు ఈ పేకబెత్తంతో బెదిరిస్తే పారిపోతాయి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయారు నారాయణమూర్తి గారు. సూర్యాస్తమయం అయింది. కరెంటు పోయింది. ఆహారం కోసం ఎక్కడికక్కడో వెళ్ళిన పక్షులు తిరిగి గూళ్ళకు చేరుకుంటున్నాయి. వెలుతురు కోసం చిమ్మిటి దీపం వెలిగించి గుమ్మం దగ్గర పెట్టింది చంటిరామంగారి భార్య. భరణి ఇంట్లోనే ఉన్నాడు గాని మనసు మాత్రం నారాయణమూర్తి గారు చెప్పిన దయ్యాల చుట్టూనే తిరుగుతుంది. అలా ఆలోచిస్తూ గోడవైపు చూసిన భరణికి ఒక పెద్ద ఆకారం నీడ అటూ ఇటూ తిరుగుతున్నట్టు కనిపించింది. బాబోయ్ దయ్యం అని గట్టిగా అరిచేసి కళ్ళు మూసుకున్నాడు. దయ్యం కాదహే, నేనే, దీపం వెలుగులో నీడ అలా కనిపించింది. సర్లే, ఈరోజు బయట పడుకుందాం. దొడ్లో సపోటా చెట్టు కింద మడత మంచం వేశాను, తొందరగా వచ్చేయ్ అన్నాడు చంటిరామంగారి అబ్బాయి రాము. అందరూ పడుకున్నారు. సపోటా చెట్టు కింద మడచమంచం మీద దుప్పటి ముసుగు వేసుకొని పడుకున్న భరణికి మాత్రం ఏవో పిచ్చి ఆలోచనలు. ఊరు మొత్తం చీకటి. ఎక్కడో దూరం నుంచి చిన్న దీపం వెలుతురు. చాలా నిశ్శబ్దం. గాలి శబ్దం కూడా చాలా విచిత్రంగా వినిపిస్తుంది. ఎవరో ఏడుస్తున్నట్టు గాలికి ఊగుతున్న ఎండుటాకుల శబ్దం గజ్జెల శబ్దంలా ఉంది. కిటికీకి తలుపులు టపటపా కొట్టుకుంటున్నాయి. తీతువు పిట్ట అరుస్తూ ఎగురుకుంటూ పోయింది. అప్పటి వరకు మూల పడుకున్న ఊర కుక్క ఉన్నట్టుండి విచిత్రంగా అరవడం మొదలుపెట్టింది. ముసుగు వేసుకొని ఉన్న ఇవన్నీ గమనిస్తున్న భరణికి లోపల కొంచెం భయంగానే ఉంది. కుక్క అలా విచిత్రంగా అరిస్తే ఆ చుట్టుపక్కల ఆత్మలు తిరుగుతున్నాయని ఎవరో చెప్పినట్టు గుర్తు.
అని అనుకుంటుంటే ఉన్నట్టుండి ఒక్కసారిగా ఎవరో మీద పడడంతో గట్టిగా కేక వేసి ముసుగు తీశాడు. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి సపోటా చెట్టు మీద నుంచి ఎండుకొమ్మ ఒకటి విరిగి మీద పడి ఉంది. పొద్దున్నే తొందరగా లేచి చింతలూరు బయలుదేరిన భరణికి దారిలో మిత్రుడొకరు కనిపించి ఎలికేశ్వరం దగ్గర తనకు తెలిసిన వ్యక్తి ఒకరు ఉన్నారని, అతని పేరు నిక్కర్ బాబ్జీ అని, అతను జాతకాలు వాస్తు బాగా చెప్తారని చెప్తే స్వతహాగా వాస్తు అంటే కొంచెం ఇష్టమున్న భరణి స్నేహితుడితో కలిసి ఏలేశ్వరం బయలుదేరాడు. నిక్కరు బాబ్జీ సొంత ఊరు ఏలేశ్వరమే. ఆ చుట్టుపక్కల ఏజెన్సీ ప్రజలకు జాతకాలు, వాస్తు, భూతవైద్యం లాంటివి చేస్తూ ఉంటాడు. ఇతను ఇంటి వాస్తు చూసే పద్ధతి చాలా విచిత్రంగా ఉంటుంది. ఏలేశ్వరంలోనే కళ్ళు మూసుకొని కూర్చొని మనం ఊరు పేరు చెప్తే, అడ్రస్ చెప్తే తన దగ్గర ఉన్న తాంత్రిక శక్తిని మన ఇంటి మీదకి పంపి ఇల్లు మొత్తం చూసి వాస్తు చెప్తాడు. ఆ తాంత్రిక శక్తి పేరు కర్ణ పిశాచి. Part 2 కోసం వెయిట్ చేయండి.